నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణ పలు వార్డుల నుంచి కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పథకాలకు ఆకర్షితులై బి ఆర్ ఎస్, సి పి ఐ పార్టీల నుండి డెబ్బై కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలోకి ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో చేరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, కార్యదర్శి Jafar, S K Jani, S D Jani, Kokku Nageswararao, Sambamurthy, Challa Srinivas, Bollam Suryam, Puli Saidulu, Sunitha, Kondapalli Koteswararao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, టిఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా సిపిఐ, సిపిఎం నుంచి కాంగ్రెస్ పార్టీగా చేరబోతున్న అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా చేరుతున్నటువంటి మిత్రులందరికీ కూడా స్వాగతం. పెద్దలు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో మరి మీ అందరు కూడా చేరబోతున్నందుకు మరి రేపు పార్టీని అదేవిధంగా బలోపేతం చేసి రేపు జరగబోయేటటువంటి పదమూడవ తారీఖు ఎలక్షన్లో మన పోలిక బలరాం నాయక్ గారి అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మరి మన యొక్క ఇల్లందు ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీ అందరూ కూడా దోహదపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
పట్టణ మాజీ అధ్యక్షులు జానీ గారు, అన్నగారు కుక్కు నాగేశ్వరరావు గారు, అలాగే చల్ల శ్రీనివాస్ గారు, పట్టణ ప్రధాన కార్యదర్శి జాఫర్ గారు, సూర్యం గారు, నరేష్ గారు, మరి మా మండల ఉపాధ్యక్షులు.
తెలంగాణ రాష్ట్రం కాకుండా భారతదేశం మొత్తం జరిగేటువంటి ఎన్నికల్లో ఈరోజు తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పరచుకున్నామో, అదేవిధంగా దేశం మొత్తం జరిగే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దేశానికి అవసరం. దేశం కోసం త్యాగాలు చేసినటువంటి పార్టీ, త్యాగాలు చేసినటువంటి కుటుంబం అదే ఇందిరమ్మ కుటుంబం తప్ప వేరేది లేదు. అదేవిధంగా భారతదేశంలో మనం ఈరోజు పది సంవత్సరాల పరిపాలన చూసి మోడీ గారి నాయకత్వాన్ని పొందపెట్టే విధంగా ప్రజలందరూ కూడా చక్కటి తీర్పిచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే భారతదేశం మొత్తం జరిగేటువంటి ఎన్నికల్లో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాల కార్యక్రమం తప్ప బీజేపీ ప్రభుత్వం చెప్పిన చెప్పారు కొంతమంది. ఉన్నత వర్గాలకే పెద్దపీట వేసినటువంటి బీజేపీని బడుగు బలహీన వర్గాల సంక్షేమాన్ని పట్టించుకోలేని ప్రభుత్వాన్ని పారదోలే విధంగా అందరం కూడా నడుము బిగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని ఒక మంచి లక్ష్యం. గతంలో రెండు సార్లు కూడా ప్రధాని అయ్యే అవకాశం ఉన్నా కూడా వారి కుటుంబం రాహుల్ గాంధీ గారితో రాష్ట్రంగా ప్రధాని చేసినటువంటి, తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మన్మోహన్ సింగ్ గారికి ప్రధానిచ్చే బాధ్యత ఇవ్వడం జరిగింది. అవకాశం ఉన్నా కూడా రాహుల్ గాంధీ ప్రధాని తీసుకోలే. అంటే ఎంత గొప్ప కుటుంబం అది, మంచి ఆలోచన ఉన్నటువంటి కుటుంబం అది. మాకు అవసరం లేదు, ఎవరైతే నిరంతర రాజకీయంగా ఉండి కాంగ్రెస్ పార్టీ కోసం దేశం కోసం ఎవరైతే ఆలోచన చేశారో వారికి ఇవ్వాలని చెప్పి ఆనాడు పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వడం జరిగింది ప్రధాని. మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి బడుగు బలహీన వర్గాలపై అకృత్యాలు, అరాజకాలు ఇవన్నీ కూడా దగ్గరుండి చూసినటువంటి మనం కొన్ని రాష్ట్రాల్లో భయంకరమైన పరిస్థితి, ఎస్సీ ఎస్టీని మానభంగాలు చేస్తూ మహిళల్ని ఇబ్బంది పెట్టిన పార్టీని తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ దేశాన్ని పరిపాలన చేయలేదు. బడుగు బలహీన వర్గాల్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే. బడుగు బలహీన బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు పెద్దపీట వేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాలు చూసి పార్టీలో చేరడానికి వచ్చినటువంటి మరి మిత్రులు, అన్నల తమ్ముళ్ళందరూ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ మీరు గెలిచి తిరిగేటువంటి ప్రాంతాల్లో అందరూ కూడా చేతికొచ్చుకు ఓటేయాలి. బలరాం నాయక్ గారు గెలిపించి అక్కడ దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే అవకాశం ఉంటుంది. ఈ ఓటు రాహుల్ గాంధీకి వేసినట్టు ఉంటుంది అని చెప్పి ప్రజలకు విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించుకున్నామో, ఇప్పుడే చెప్పారు చాలా మంది కూడా ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు కూడా ప్రజలందరికీ దగ్గర తీసుకుపోయి ప్రవేశపెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. గతంలో ప్రభుత్వాలు మరి కొన్ని వేల కోట్ల అప్పులు చేసాయి. మరి వారికి అప్పులు చేయడం తప్ప మళ్ళా తిరిగి ఏ విధంగా సంపాదన ఒక ఆలోచన లేనటువంటి ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, దాన్ని పక్కకు పెట్టిన ఘనత మీ అందరిది. దయచేసి అందరూ కూడా అన్ని పార్టీల నుంచి వచ్చినటువంటి బీఆర్ఎస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఐ కావచ్చు, అందరూ కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం పలుకుతూ రేపు పదమూడో తారీఖు ఎన్నికల్లో మనందరం కూడా కలిసికట్టుగా నడుం బిగించి బీజేపీ పార్టీని పారదోలే బాధ్యత తీసుకోవాలి. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, మరి బీఆర్ఎస్ పార్టీ ఓటేయాలి. బీఆర్ఎస్ పార్టీ ప్రధాని లేడు అక్కడ. ఒక బీజేపీకి కాంగ్రెస్ తప్ప ప్రధాని పోటీ పడే అభ్యర్థులు ఉంటారు తప్ప బీఆర్ఎస్ మాత్రం ఎవరు లేరు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసే అవసరం లేదని చెప్పి మరి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. బాగా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, మీరందరూ కూడా సూచన చేయాలి. ఎందుకంటే ముస్లిం మైనార్టీలు కూడా రిజర్వేషన్ తీస్తారని చెప్పి మరి మోడీ గారు తర్వాత వారికి సంబంధించిన మంత్రులు అందరూ కూడా మరి దేశం మొత్తం ఒక విపరీతమైన చెడు ఆలోచన తిరిగేటువంటి బీజేపీ వాళ్ళు తరిమికొట్టే బాధ్యత కూడా తీసుకోవాలి. ఎందుకంటే వారికి లోపాయి గారు ఒప్పందం ఇప్పుడు చాలా మంది చెప్తా ఉంటారు, B J P party B R S party, B R S party ప్రధాని ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేయాలి? బీజేపీ చేయాలి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఓటేసే అవసరం లేదు, వేయకూడదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
కొండపల్లి కోటయ్య గారు, మారేపల్లి రవీందర్, ముందంగు ముందంగుల
అటు సైడ్
రౌఫ్, కూర్చోండి అమ్మా. వీళ్ళంతా మూడో వార్డు వీర నాయకులందరూ కూడా రెడీ. ఈశ్వర్ లాల్, రాజబోయిన వెంకటేశ్వర్, మోహన్ లాల్,
అన్న ఇటు చూడండి, మీ సైడ్ ఏంటంటే వెళ్ళిపోతారు.
నాగన్ నాయకులు. ఇప్పుడు అందరం కలిసి ఒక ఫోటో తీసు వార్డు రెండు గారికి సన్మానం అనంతరం చేస్తారు. ఈ నాయకులందరూ కూడా బయట ఉండాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.